మాజీ మంత్రి హరీష్ రావు సిద్దిపేటను ఒక ఎడ్యుకేషనల్ హబ్గా తీర్చిదిద్దారని ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ అన్నారు. అన్ని రకాల విద్యా అవకాశాలు సిద్దిపేటలో కల్పించడంతో యువతకు ఉపాధికి ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. సిద్దిపేట రూరల్ మండలం ఇర్కోడు ఐటీఐ కళాశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ను ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. నేటి కాలంలో మానవుడు ప్రతి విషయానికి సాంకేతికతపై ఆధారపడాల్సి వస్తుందని, సాంకేతికత ఆధారంగా ఉపాధి విద్యను అందించడం గొప్ప కార్యక్రమం అన్నారు. సిద్దిపేట ప్రాంత యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఇర్కోడ్లో ఉన్నటువంటి ఈ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ని ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఇక్కడ స్థానికంగా నిరుద్యోగులకు గొప్ప అవకాశాలను కల్పించే ఒక అధునాతనమైనటువంటి సాంకేతిక విజ్ఞాన కేంద్రాన్ని ప్రారంభించినందుకు వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇవాళ ప్రపంచం చాలా మారుతుంది. ఆ మారిన పరిస్థితులకు అనుగుణంగా పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు అందుకోవాల్సిన అవసరం ఉంది విద్యార్థులు. ఇవాళ పారిశ్రామిక రంగంలో చాలా పెద్ద మార్పులు వస్తున్నాయి, ఉత్పత్తి రంగంలో చాలా పెద్ద మార్పులు వస్తున్నాయి. పూర్వం లేత్ మిషన్లు, తర్వాత మనుషులు పనిచేసేటువంటి పద్ధతి ఉండేది. అంటే ఒక లివర్ తిప్పాలన్నా, ఒక చక్రాలు తిప్పాలన్నా, ఎప్పటికప్పుడు బ్యాలెన్స్ చేయాలన్నా, డిజైన్కి తగిన విధంగా ఆ వస్తువు తయారవ్వాలన్నా ఇదంతా కూడా మనుషులు చేయాల్సిన పని. కానీ ఇవాళ అది పోయింది. కంప్యూటర్ న్యూమరికల్ కంట్రోల్, CNC మెషిన్లు చేస్తున్నాయి, ఆటోమేషన్ జరుగుతుంది, రోబోటిక్స్ వచ్చినాయి, ఏఐతో చాలా విప్లవాత్మకమైనటువంటి మార్పులు వస్తున్నాయి. ఈ కోర్సులు ఎవరైతే చదువుతారో, ఈ కోర్సులో ఎవరైతే ప్రావీణ్యత సంపాదిస్తారో వాళ్ళకే రేపు ప్రపంచవ్యాప్తంగా ఉద్యోగ అవకాశాలు ఉండబోతున్నాయి. దానికి తగిన విధంగా కొత్తగా ఈ ఐటీఐలో జాయిన్ అయ్యే వాళ్ళను తీర్చిదిద్దాలని ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ను ఇవాళ ప్రారంభించుకోవటం జరిగింది.